హాయ్ బ్రో, అతిథి లైవ్ చూస్తున్నావా? లైవ్లో చూస్తున్నావు, షేర్ లైక్ కొట్టు, లైక్ కొట్టాలి ఫస్ట్. నవ్వు వస్తుందా? ఏ నవ్వు వస్తుంది బ్రో, లైవ్లో వచ్చినావా? చాలా మార్పు వచ్చింది, చూస్తావా? చూపిస్తా, షేర్ చేయి మన జ్ఞాపకాలు. షేర్ చేయాలబ్బా, షేర్ చేస్తేనే బాగా చూపెడుతున్నాను, నీకోసం చూపెడుతున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుస్తాం మనం, చూపెట్టాలి కాబట్టి ఒకసారి చూపెడతాను నేను. షేర్ చేయాలి, షేర్ షేర్ లైక్. మన వాళ్ళు చేసే క్లా క్యాటరింగ్ పనులకి ప్లేట్ వైపింగ్ చేస్తారు ఇక్కడ. వాటర్ బాటిల్స్, చైర్, అన్నీ మామూలు రొటీనే. ఇంకా కొంత మార్పు వచ్చింది, చూపెడతాను.
ఇది ఎప్పుడైనా చూసినావా? పేమెంటా? బాయ్స్కి ఫోర్ హండ్రెడ్ ఇస్తున్నాడంట. చూసినావా? కొత్త విధానం, మనం ఫుడ్ ఫుడ్ పికప్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా. ఇంకా బాయ్స్ అయితే రాలేరు, వస్తున్నారు, పర్వాలేదు. ఓకే, మనకి మన ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు రీసెంట్గా చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. దీన్ని అతిథి అతిథి గురించి పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు షేర్ చేయదు. చూడలేరు కాదు, చూసిన వాళ్ళకి ఓకే, చూడలేని వాళ్ళకి ఇది షేర్ చేయి. Thank you so much. ఇక్కడితో ముగింపు. ఓకే.